ఇప్పటిదాకా నేను ఒక 6 స్టార్టప్స్ చేశాను. ఎడ్టెక్లో, ఫుడ్ టెక్లో. హైదరాబాద్లో మొట్టమొదటి ఫుడ్ ట్రక్ మేమే తీసుకొచ్చాము. నేనే పూణేలో కొనుక్కొని, నేను నా పార్ట్నర్ కొనుక్కొని, డ్రైవర్ సగం టైము, నేను సగం టైం తోలుకుంటూ వచ్చి ఇక్కడ స్టార్ట్ చేసాము. ఎవరికి తెలియదు ఫుడ్ ట్రక్ అనేది, పర్మిషన్ ఎవరికి ఇవ్వాలో తెలియదు, ఎవరిని అడగాలో కూడా తెలియదు అప్పట్లో. అట్లాంటి సిచ్యువేషన్లో మేము ఫుడ్ ట్రక్ స్టార్ట్ చేసినాము. ఫలాఫెల్ అని ఒక Middle Eastern dish, continental dish మేము సేల్ చేసేవాళ్ళము. బిర్యానీస్ కూడా సేల్ చేసేవాళ్ళము. అది నడిపించాము. అది క్విక్ బైట్ అని స్టార్ట్ చేసాము. తర్వాత మేము హెల్త్ కేర్లో కూడా మేము ఒక స్టార్టప్ స్టార్ట్ చేసాము. అపోలో గ్రూప్ తోటి మేము పార్ట్నర్ అవ్వడం జరిగింది. నీతి ఆయోగ్ తోటి కొన్ని మీటింగ్స్ చేయడం జరిగింది. మేము ఒక ప్రోడక్ట్ కూడా బిల్డ్ చేసాము. ఐసీయూ మేనేజ్మెంట్కి ఒక సొల్యూషన్ బిల్డ్ చేసాము. బ్లాక్ చైన్ యూజ్ చేసి పేషెంట్ డేటా ఎట్లా సెక్యూర్ చేయాలనేది కూడా ఒక సొల్యూషన్ బిల్డ్ చేసాము. ఆర్బ్ హ్యాలో అని పెట్టాము. అది కూడా సుమారు 1.5 ఇయర్ పాటు నడిపించాము. ఇది ఒక మేము ఊబర్ ప్రాజెక్ట్ చేసేటప్పుడే ఇది ప్యారల్గా ఒక ఆపర్చునిటీ లాగా వచ్చింది మాకు. సో మేము దీన్ని బిల్డ్ చేసాము. ఇంకో ప్రోడక్ట్ బిల్డ్ చేసాము. అది మేము ఒక లీడింగ్ మీడియా ఏజెన్సీకి సేల్ కూడా చేసాము. బిల్ బోర్డ్ మీద అనలిటిక్స్ అంటే ఇప్పుడు మీరు ఎట్లా అంటే డిజిటల్ బిల్ బోర్డ్స్ చూస్తారు కదా, సో దాని మీద దాని ముందు ఎంతమంది వస్తున్నారు, వాళ్ళ డెమోగ్రాఫిక్స్ ఏంటి, అంటే వాళ్ళ ఏజ్ ఏంటి, జెండర్ ఏంటి అన్నది మీరు ట్రాక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ టెక్నాలజీ అనేది మేము కంప్యూటర్ విజన్ యూస్ చేసి మా సొల్యూషన్ డిప్లాయ్ చేసి దాని మీద మా మోడల్ ట్రైన్ చేసి ఏఐ మోడల్, ఇది కూడా ఏఐ బేస్డ్ సొల్యూషన్, ఇది మేము బిల్డ్ చేసి సేల్ చేసినాం ఒక మీడియా ఏజెన్సీ.